నమస్కారం అండి, Karis’ kitchen స్వాగతం. మా అమ్మమ్మ ఎలా చేస్తుందో ఉసిరికాయ పచ్చడి అమ్మమ్మ చేసే పద్ధతిలో మీకు నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన ఏంటియో చూద్దాము. ఉసిరికాయలు కేజీన్నర తీసుకున్నాను. వాటిని బాగా కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకొని తుడుచుకొని శుభ్రం చేసి ఈ గిన్నెకి తీసుకున్నాను అనమాట. ఇవి కొలిస్తే 3 సార్లు అయినాయి. ఈ 3 సార్లు ఎందుకు కొలిసానంటే మనకి కారం పోసుకునేదానికి, ఉప్పు పోసుకునేదానికి కొలత ఉండాలి కదా. ఇప్పుడు కారము 3 గిద్దలు తీసుకుంటున్నాను. ఈ కారము ఉప్పు రెండు సమానంగా ఉంటే అస్సలు పచ్చడి సంవత్సరం అంతా ఉన్నా కానీ నల్లగా రాదు. దీనికి ఒక పేరు ఉంది ఉసిరికాయ పచ్చడికి, నల్ల పచ్చడి అని. ఎందుకంటే ఇది పెట్టిన నెల 2 నెలల తర్వాత నుంచి కలర్ మారిపోతూ ఉంటుంది, నల్లగా వస్తుంది. అందుకే దీన్ని నల్ల పచ్చడి అని కూడా అంటారు. కానీ మా అమ్మమ్మ చేసే పద్ధతిలో చేస్తే మాత్రం అస్సలు నల్లబడదు. దీనికి వేరుశనగ నూనె వాడాలి. ఈ విధంగా బాండీ తీసుకొని కొంచెం వేరుశనగ నూనె పోసుకొని, అది లో ఫ్లేమ్లో ఉండకూడదు, హై ఫ్లేమ్లో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే కాయలు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా దీనికి నిమ్మ పచ్చ రంగులో ఉన్న ఉసిరికాయలు అయితేనే పచ్చడి సంవత్సరం అంతా ఉన్న కలర్ మారదనమాట. మా అమ్మమ్మ చేసే పద్ధతిలో అయితే మాత్రం అస్సలు కలర్ మారదు సంవత్సరం ఉన్నా కానీ. అది ఎలాగో ఇప్పుడు మీరే చూడండి. ఈ విధంగా కాయ పైన తోలంతా ముడుచుకొని కాయ సైజు తగ్గిపోయి లోపల కండ మొత్తము మెత్తగా గుజ్జులాగా ఉడికిపోయేలాగా కాయల కలర్ మారకుండా వేపుకోవాలన్నమాట. ఇలాగా వేపుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ మారిపోవట్లేదు, కానీ అప్పట్లో బయట ఉన్నా కానీ సంవత్సరం ఉన్నా కానీ కలర్ మారేది కాదు. ఆ విధంగా చేసేదనమాట. ఇలా వేపుకున్న తర్వాత ఈ నూనెని పక్కన పెట్టుకొని ఉసిరికాయలు కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల ఆరిపోతాయి. అవి ఆరిపోయే లోపల మనం చింతపండు గుజ్జు రెడీ చేసుకుందాము. దానికి పక్కన స్టవ్ మీద నీళ్లు పెట్టాను. అవి మరిగేలోపు చింతపండుని 1కి 2-3 సార్లు కడుక్కోవాలన్నమాట. బాగా శుభ్రంగా ఈ విధంగా కడుక్కోవాలి. ఎందుకంటే చింతపండులో ఇసుక, రాళ్ళు అలాంటివి వస్తాయి అన్నమాట. ఇలా కడుక్కోవడం వల్ల అవి శుభ్రంగా ఆ నీళ్ళు ఎమ్మట జారి కిందకు పోతాయి. నీళ్ళల్లో చింతపండు మాత్రమే పైకి వస్తుంది. ఈ విధంగా అన్నమాట.
వాటిని పారబోసి మళ్ళీ తీసుకుంటున్నాను కొత్త నీళ్ళు. ఇది మూడోసారి అనమాట కడగటము. ఇలా శుభ్రంగా కడిగితేనే పచ్చడి బాగుంటుంది అనమాట. లేకపోతే పచ్చడి నల్లగా వచ్చేస్తుంది. చేసే పద్ధతిలో కొంచెం తేడా వచ్చినా కానీ పచ్చడి అనేది నల్లగా వస్తుంది. ఈ విధంగా 3 సార్లు కడుక్కున్నదాను. ఇప్పుడు ఈ చింతపండుని ముందుగానే మరగబెట్టడానికి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, వాటిలో వేసేసి స్పూన్తో ఒకసారి ఆ చింతపండు మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ చింతపండుని గుజ్జులాగా పిసికి ఆ వడగిన్నెలో వేసాను. అదే గిన్నెలో ఇంకొంచెం నీళ్లు పెట్టి పక్కన మరగబెట్టాను. దేనికంటే ఇప్పుడు కొంచెం ఈ గుజ్జు కిందకి దిగిన తర్వాత పైన ఉన్న పిప్పి ఏదైతే ఉందో దానిలో ఇంకా కొంచెం గుజ్జు ఉంటుంది. దానికి కూడా మళ్ళీ వేడి నీళ్ళే వాడాలి, చన్నీళ్ళు అయితే అస్సలు వాడకూడదు. అందుకే ఆ వేడి నీళ్ళు పెట్టాను పక్కన. ఈ విధంగా గుజ్జు తీసిన తర్వాత ఆ పైన ఉన్న దాన్ని కూడా ఆ నీళ్ళల్లో వేసేసుకొని ఇంకా మళ్ళీ రెండోసారి కూడా ఈ విధంగా తీసుకోవాలన్నమాట. మొత్తము ఇదే మొత్తం ఇదనమాట. దీన్ని ఉసిరికాయలు ఏ బాండీలో అయితే వేపుకున్నామో అదే బాండీలో మళ్ళీ కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి ఈ చింతపండుని ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా చల్లారబెట్టుకోవాలి. ఈ లోపల తాలింపుకు రెడీ చేసుకుందాము. దానికి కావాల్సినవి ముందుగా ఎండుమిరపకాయలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు తీసుకున్నాను. దీనిలోకి మెంతులు కూడా వేయాలన్నమాట. కానీ మెంతులు దించే ముందలే వేయాలి, ఎందుకంటే అవి ఊరికనే మాడిపోతాయి. ఇప్పుడు దించబోతున్నాం కాబట్టి ఇవి వేసాను మెంతులు. ఈ తాలింపును కూడా బాగా చల్లారబెట్టుకోవాలి. వెడల్పాటి గిన్నెలో నీళ్ళు పోసి చల్లారబెట్టాను. ఇప్పుడు జీలకర్ర వేస్తాను అన్నమాట. జీలకర్ర కొంచెం హీట్ ఉన్నా కానీ ఏగిపోయిద్ది కదా, ముందుగానే వేసుకోకూడదు, దాని వాసన అనేది తగ్గిపోయిద్ది అనమాట. ఈ విధంగా ఆరబెట్టుకున్న ఉసిరికాయలు, చింతపండు గుజ్జు, తాలింపు అన్నీ పక్కన పెట్టేసుకు ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు కొంచెమే వేసుకున్నాను, సగమే. మెంతిపిండి, ఆవపిండి, వీటిని ముందుగా చేతితోటి ప్రతి కాయకి కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. కాయలు చూస్తుంటేనే అర్థమవుతుంది మాడకుండా చక్కగా వేగినాయి, కలర్ మారిపోకుండా. ఈ విధంగా కలర్ మారిపోకుండా వేపుకున్న కాయలు పచ్చడి సంవత్సరం అంతా కూడా చేంజ్ అవ్వదన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు చేసుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జు వేసుకున్నాను అనమాట. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, అన్నీ చల్లారిపోవాలి. తాలింపైన, ఉసిరికాయలైనా, చింతపండు గుజ్జు అని ఏదైనా కానీ వేడి మీద కలపకూడదు. దీనికి ఉన్న సీక్రెటే అది, మొత్తం చల్లారిపోవాలన్నమాట. అందుకనే నేను తాలింపు కూడా మాడిపోకుండా చల్లారి పెట్టుకున్నాను అనమాట. ఏ విధంగా అయితే మనం స్టవ్ మీద నుంచి దించినప్పుడు ఉన్నాయో కలరు గింజలు, అదే విధంగా ఉండేలాగా ఉండటానికి చల్లారబెట్టుకున్నాను. ఈ విధంగా ఉప్పును ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ కొంచెం చల్లుకోవాలి చాలకపోతే.
ఇప్పుడు తాలింపు పోసుకున్నాను. ఇది కూడా బాగా చల్లారి పెట్టింది. మీరు చూసారు కదా ప్లేట్లో నీళ్ళు పోసి చల్లారి పెట్టడం. ఏదైనా చల్లార్చి చల్లార్చి అని ఎక్కువ సార్లు చెప్తున్నాను, ఎందుకంటే ఈ పచ్చడి సంవత్సరం అంతా నల్లగా ఉండకుండా ఉండటానికి చల్లార్చి పెట్టుకొని కలుపుకోవాలన్నీ. అందుకే ఆ పదం ఎక్కువ వాడుతున్నాను గుర్తుండటం కోసం. ఈ విధంగా కలుపుకోవాలి. మళ్ళీ ఆ మిగిలిన ఉప్పు కూడా వేసేసి ఉప్పు కారం సరిపోయేలాగా చూసుకుంటున్నాను అన్నమాట. మొత్తం ఇప్పుడు సమానం అయిపోయిందనమాట. ఈ నూనె అనేది సరిపోకపోతే మళ్ళీ కాచి చల్లార్చిన నూనె మాత్రమే తీసుకున్నాను నేను. మీరు కాయలు చూసారుగా, ఏమాత్రం మాడిపోకుండా పచ్చదనం ఎలా ఉన్నాయో. ఇంకా ఈ పచ్చడి సంవత్సరం అంతా ఇలానే ఉంటుంది అనమాట. బయట ఉన్నా కానీ ఫ్రిడ్జ్తో పని లేదు, ఈ కొలతల్లో పెడితే మాత్రం. ఎవరైనా కావాలనుకుంటే నేర్చుకోవచ్చు.